అని?
సార్ అంతే కదా సార్. ఒక ఒకటి సార్, ఈ రోజున తమిళ actor Vijay, Joseph Vijay, T V K party, ఆయన పార్టీ నిన్న సభలో ఏం చెప్పాడు సార్? నేను సింగిల్గా వస్తాను, రెండు వందల ముప్పై నాలుగు సీట్లలో నేను సింగిల్గానే పోటీ చేస్తాను, నా రాజకీయ ప్రత్యర్థులు అయినటువంటి బీజేపీ అవనివ్వండి, అక్కడ ఉన్నటువంటి డిఎంకే అవనివ్వండి, ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా నా రాజకీయ ప్రత్యర్థులే, ఎవరితో కూడా పొత్తులు ఉండవు, రెండు వందల ముప్పై నాలుగు సీట్లలో మేము పోటీ చేస్తాం, మేము గెలుస్తాం అని చెప్తా ఉన్నారు. అది డేరింగ్ అండ్ డైనమిక్ లీడర్. అంతేగాని నేను ఆ డిఎంకో లేకపోతే అక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీకో ఇరవై సంవత్సరాలు ఊడిగం చేస్తాను, తర్వాత నేను సీఎం అవుతానని చెప్పి విజయ్ గారు అల్లా.
ఓకే
అదే అదే ఆ స్ట్రాటజీ, ఆ ఐడియాలజీ పవన్ కళ్యాణ్ గారికి ఉండాలి.
ఓకే శివపార్వతి గారు,
మనము అధికారంలో ఉన్న వాళ్ళకి కింద మీద ఒత్తితే మనం అధికారంలోకి రాము, మనం సీఎం అవ్వమండి.
ఓకే ఓకే ఒక్క నిమిషం, సరే సరే ఒక్క నిమిషం లక్ష్మణ్ లక్ష్మణ్ మాట్లాడు.
పవన్ కళ్యాణ్ గారు టోటల్ గా ఫెయిలియర్ అయ్యారు. ఆయన పదిహేను కాకపోతే ముప్పై సంవత్సరాలు బానిసరకం చేయమనండి ఎవరితల్లా.
ఓకే, ఎందుకు ఆ మాటలు ఎందుకు? మనం కొన్ని కొన్ని తగ్గించుకుంటే మంచిది. డిబేట్లో ఉన్నప్పుడు నలుగురు చూస్తారు, ఎవరి విధానాలు వాళ్ళవి, వాళ్ళు చేసినట్టు వీళ్ళు చేయాలి, వీళ్ళు చేసినట్టు వాళ్ళు చేయాలనుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా. ఆయనకి ఏదో ఆయన ఆలోచన ఉన్నది, ఆయన ఆలోచిస్తే ఆయన ముందుకు వెళ్తున్నారు.
సార్ పవన్ కళ్యాణ్ గారు బడుగు బలహీన వర్గాల్లో ఇప్పటి వరకు ఒక జాతికి రానటువంటి రాజ్య రాజ్యాధికారం సాధించాలని పార్టీ పెట్టారు ఆయన.
ఓకే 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 శివపార్వతి గారు,
ఆలోచన విధానం ఉండాలి కదా.
అయిపోయిందా అండి? ఉందా చెత్త అంతా మళ్ళీ మాట్లాడిస్తాను.
శివపార్వతి గారు ఏంటి ఏదేదో చెప్తున్నారు, విజయ్తో కంపేర్ చేస్తున్నారు, నమ్మకం పోయిందట మోదీ గారికి అమిత్ షా గారికి, నిజమా?
వర్మ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న కృష్ణాంజనేయులు గారికి, అలాగే టీడీపీ అధికార ప్రతినిధి, అట్లాగే వైసీపీ అధికార ప్రతినిధికి, వీక్షకులకి గుడ్ ఆఫ్టర్నూన్ అండి. చెప్పండి అండి, ఏంటి మోదీ గారికి నమ్మకం పోయిందంట? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ మాటలు అసలు పట్టించుకోవాల్సిన పని లేదు. ఫేక్ పరాకాష్ట, ఫేక్ అడ్రస్, అలాంటి వాళ్ళని ఫే ఫేక్ ప్రాపగాండాస్ మనం ఇక్కడ దాన్ని ఒక వ్యాలిడిటీ తీసుకొచ్చి ఇక్కడ డిస్కషన్ పెట్టడమే అసలు వేస్ట్ చెత్త. అలా ఆ మాటలు మేము కొట్టి పడేస్తాం. పవన్ కళ్యాణ్ గారికి ఉండే స్టామినా ఆయనకు ఉంటది. ఆయనే ఒక తుఫాన్ అని వర్ణించిన మోదీ గారు ఉన్నారు. ఆయనకి నమ్మకం పోవడం అనేది అది అది వాళ్ళ భ్రమ. ఎందుకంటే వాళ్ళు వెనక తెర వెనక రాజా అన్ని తెరచాటు పనులు చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఆ తెరచాటు మాటలు, అలాంటి దిక్కుమాల మాటలు అని అసభ్యకరమైన మాటలు వాళ్ళకి వచ్చు కాబట్టి వాళ్ళు బానిసత్వాలని అయ్యని ఇయ్యని ఏదో మా- మాట్లాడుతుంటారు. సింహం సింగిలు, ఆ అది ఇది nine not one seventy five అది మడం తెప్పం విజయం అన్నారు. ఇప్పుడు ఎందుకు మరి పోయి బీజేపీకి మద్దతు ఇస్తున్నారు? సిగ్గు లేదా మీకు? సిగ్గు శరం లేదా మీకు? ఎందుకు ఇస్తున్నారు? అదే అడిగితే మేము అడుగుతాం, మేము ఇంకా బ్రహ్మాండంగా అడగగలుగుతాం. ఇంకా ఇంకో కావాలంటే ఇంకొక లెవెల్ ఆఫ్ లాంగ్వేజ్కి వెళ్ళి కూడా మేము అడగగలం. కానీ మాకు అదంతా అనవసరం. ఎందుకంటే ఒక చచ్చిన పాముని దాని గురించి మళ్ళీ ఒక డిస్కషన్ పెట్టి దానికి ఒక ఇది ఇవ్వడం మాకు కూడా ఇష్టం లేదు.
ఏంటి విజయ్ పార్టీతో కంపేర్ చేస్తున్నారు?
అలా రాజు విజయ్ గారితో కంపేర్ చేస్తారండి. విజయ్ గారు ఒక ఆయన కూడా ఒక హీరోగా ప్రజ బాగా అభిమానం పొందిన ఒక హీరోగా ఆయన కూడా పార్టీ పెట్టారు. అంటే ఒక రకంగా ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇన్స్పైర్ చేశారు. అంటే టీ ఎవరైనా హీరోలు ఉన్నారో, అంతకుముందు చిరంజీవి గారు, అంతకుముందు ఎన్టీఆర్ గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు.
నవ్వుతారండి, దేంతో నవ్వుతారో నాకు అర్థం కావట్లే.
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఇన్స్పైర్ చేశారు కాబట్టి బయటకు క్రాస్ టాక్ చేస్తే ఊరుకోను నేను, నేను మామూలుగా ఊరుకోను చెప్తున్నా.
Okay, wait wait Lakshman, cross talk వద్దు, క్రాస్ టాక్ వద్దు, క్రాస్ టాక్ వద్దు.
నా నా ఫ్యాన్ నేను మాట్లాడేటప్పుడు మాట్లాడదు దయచేసి. ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు, సక్సెస్ అయ్యారు, పదేళ్లు పోరాటం చేశారు. ఎట్టకేలకి ఒక పార్టీని నిలబెట్టడం కానీ, పర్మనెంట్ సింబల్ తెచ్చుకోవడం కానీ, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో కానీ, కష్ట నష్టాలు ఒడిదుడుకులు అడ్డుకొని ఆయన ఒక ఒక పొలిటికల్ పార్టీని ఒక రాష్ట్ర ప్రయోజనం కోసం ఎంత త్యాగానికైనా ఎంత వెళ్తారు అనేది ఆయన ఒక రోల్ మోడల్గా చూపించారు. దేశంలో ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు చాలా మంది పవన్ కళ్యాణ్ గారు ఫాలో అవుతున్నారు. అలాగే విజయ్ గారు కూడా ఫాలో అయ్యి నేను కూడా ఏదో ఒకటి నా తమిళనాడుకి చేయాలని ఆయన పార్టీ పెట్టుకున్నారు, మంచిదే. ఆయన కూడా ఇక్కడ నుంచి ఎంత పోరాటం చేస్తారు, ఎంత ప్రజాక్షేత్రంలో వెళ్ళి ఆయన నిరూపించుకుంటారు, ఆయన బలాన్ని. ఒక్కొక్కరికి ఒక ఐడియాలజీ ఉంటది, సొంతగా వెళ్ళొచ్చు, కలిసి వెళ్ళొచ్చు. కలిసి వెళ్తే తప్పని ఎవరు చెప్పలా. కలిసి వెళ్ళగలగలిగిన సత్తా ఒక నాయకుడికి, ఆలోచన ధోరణి, నలుగురిని కలుపుకొని సమన్వయం చేసుకునే ఓపిక, ఆ బలం అనేది ఒక నాయకుడికి ఉంటే, ఆ దార్శనికత ఉంటే ఆ రాష్ట్రం చాలా అభివృద్ధి చెందిద్ది. ఏ కాడికి మనం బాగుండాలి, మన పార్టీయే బాగుండాలి, మనం అవినీతి చేయాలి, మనమే దోచుకు తినాలి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి అనే ఆలోచన ఉన్నవాళ్ళు మేము సింహం సింగిల్ అని చెప్పుకుంటారు. ఉపయోగం ఏంది? మీతో ఎవరు కలవరు, కనీసం కేఏ పాల్ కూడా కలవడు. కేఏ పాల్ కూడా వచ్చి నీకు మీకు సపోర్ట్ చేయడు. మీ ఫ్యాక్షనిజానికి, మీ రౌడీయిజానికి ఒక్కడు కూడా చేయకూడదు. ఎవరన్నా వచ్చి రమ్మని మనం చూద్దాం, జగన్మోహన్ రెడ్డి తోటి మేము మేము పొత్తు పెట్టుకొని మేము ముందుకు వెళ్తాం అని ఒక్కడ కేఏ పాల్ కూడా అండు. చివరికి ఛీ, నేను జగన్మోహన్ రెడ్డితో నా పొత్తు పెట్టుకున్నా, ఏంది నాకు ఈ కర్మ అనుకుంటాడు. అంటే ఎవరు రారు కాబట్టి, ఎవరు రారని తెలుసు కాబట్టి, ఎవరు రారంటే మళ్ళీ అందరూ తుప్పుకుని మొహం మీద వస్తారు కాబట్టి దాన్ని కప్పుపుచ్చుకోవడానికి మేము సింగిల్గా వెళ్తాం, మీతో ఎవడొస్తాడు, మీరు మింగిల్ అవ్వడానికి ఎవరు రారు మీతో.
కేపాలను ఎందుకండి అంత తప్పుగా చూస్తున్నారు మీరు?
ఎందుకంటే మీరు మీ జగన్మోహన్ రెడ్డి ఐడియాలజీ ఎవరికి నచ్చదు, ఒక క్రిమినల్స్ తప్ప. మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ అందరూ క్రిమినల్సే కదా. అందరూ ఒక్కొక్కరు చరిత్ర తీస్తే జగన్మోహన్ రెడ్డి గారిని మించింది ఉంది. రేపు మోదీ గారు తెచ్చే బిల్లుతోటి దరిద్రం అంతా పోద్ది. సగం పార్టీయే సర్వ అందరూ ముప్పై రోజుల కన్నా ఎక్కువ ఎవరైతే జైలు శిక్ష అనుభవించారో వాళ్ళందరూ డిస్క్వాలిఫై అవుతారు, దరిద్రం పోద్ది. సో ఇట్లాంటి చట్టాలు వస్తే కనుక అప్పుడు తెలిసిద్ది మీ పార్టీలో ఉన్న స్టామినా ఏంటి అనేది. రేపటి రోజున వస్తుంది కదా ఫ్యూచర్లో, అప్పుడు చూసుకుందాం, మాట్లాడుకుందాం.
ఓకే ఓకే ఏం
మీరు కూడా మాట్లాడితే కూర్చొని ప్యానెల్లో నవ్వాలి ఆడవాలి అర్థం కాని పరిస్థితులు ప్రజలు ఉంటారు. దయచేసి మీరు శుద్ధపూస మాటలు అలాంటి మానేసి మనం ఏంది, మనం ఏం చేసాం, మన మన క్రిమినల్ మన మన బ్యాక్గ్రౌండ్ ఏంది అది గురించి మాట్లాడుకుందాం. ఈరోజు బీజేపీకి మీరు సపోర్ట్ చేస్తున్నారంటే నైతికంగా మీరు చచ్చిపోయినట్లు లెక్క. అంతకుముందు ఏదో మేము ఢిల్లీ గోడలు బద్దలు కొట్టాం, ఆ! మా అన్న దమ్మున్నోడు ఎలివేషన్లు మాస్ ఎలివేషన్ చేసుకున్నోడు ఇప్పుడు ఏం ఢిల్లీ
కాదండి, ఇప్పుడు వాళ్ళే పిలిచారని కదా వాళ్ళు చెప్పేది, వీళ్ళంతటా వీళ్ళు వెళ్ళడం కాదు కాదు రాజ్నాథ్ సింగ్ గారే ఫోన్ చేసి మాకు మద్దతు ఇవ్వండి అని అడిగారని కదా.
అసలు చేశారో లేదో ఎవరికి తెలుసండి? ఏమండి ఒక ఒక విషయం, రాజ్నాథ్ సింగ్ గారు బీజేపీ ప్యానెల్ నుంచి ఎవరైనా మేము ఇట్లా వైసీపీ మద్దతు అడిగామని ఎవరైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చారా?
స్టేట్మెంట్ ఏంటండి అది వాస్తవమే, రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేశారు.
వాస్తవాన్ని అక్కడ నుంచి ఏమన్నా బీజేపీ వర్గాల నుంచి వచ్చిందా?
అరే ఫోన్ చేశారంటే మళ్ళీ వర్గాల నుంచి వచ్చిందా అంటారు, వాస్తవమే అది.
వాళ్ళు ఫోన్ చేశారని ఎవరు చెప్పారు? ఫోన్ చేశారని రాజ్నాథ్ సింగ్ గారు ప్రకటి.